Kalyandurg నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలోని సీగలపల్లి, మలైనూరు గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. గ్రామానికి చేరుకున్న సురేంద్రబాబుకు టీడీపీ నేతలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించారు అమిలినేని సురేంద్రబాబు. సురేంద్రబాబు గ్రామాల్లోకి చేరుకున్న వెంటనే పెద్ద ఎత్తున గ్రామస్తులు, ప్రజలు సురేంద్రబాబుకు స్వాగతం పలికారు. దౌర్జన్యకర పార్టీకి త్వరలోనే ప్రజలు చరమగీతం పాడాలని, మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలానే ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కర్ణాటక బార్డర్కు ఆనుకొని ఉన్న గ్రామాలలో రోడ్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉందని, రోడ్లు రావాలన్నా అభివృద్ధి జరగాలన్నా అది టీడీపీతోనే సాధ్యమని, టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ప్రజలను కోరారు. ఖచ్చితంగా గెలిచిన వెంటనే బార్డర్ ప్రాంతాల్లో ఉన్న కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న గ్రామాలకు ఖచ్చితంగా రోడ్లు బాగు చేసే బాధ్యత నాది అంటూ సురేంద్రబాబు ఓటర్లకు హామీ ఇస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాల్యం రాజేష్, కళ్యాణదుర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ను. కుందుర్పి మండలంలో మన ఉమ్మడి అభ్యర్థి సురేంద్రబాబు అన్నగారి పర్యటన విజయవంతంగా పూర్తి అవుతుంది. ప్రతి గ్రామంలోనూ అనూహ్యమైన స్పందన వస్తుంది. గ్రామంలోని ప్రజలు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను కానీ, గ్రామంలో ఉన్న మౌలిక వసతులపై ఈ 4.5-5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయకుండా గ్రామాలని పట్టించుకోకున్నట్లు ఉన్నారని గ్రామంలోని ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున వచ్చి అన్నగారికి ఒక కంప్లైంట్ రూపంలోనూ మీరే మా భవిష్యత్తు, మీరే మా గ్రామాన్ని అభివృద్ధి చేసే నాయకుడు, మీ వెంటే మేము నడుస్తామని గ్రామంలోని ప్రజలంతా అనూహ్యమైన స్పందన తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వానికి చెప్తున్నాం, నిన్నటి రోజు ఈ ఏదైతే మన ర్యాలీపై ఉండి ఒక రాళ్ళు దాడి చేస్తున్నారు. మేము చెప్తున్నామంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి రాజ్యాంగబద్ధంగా విలువలతో మేము రాజకీయం చేస్తున్నాం. మీరు మీలాగే మేము దిగితే మీరు తట్టుకోగలరా? ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం, మేము మీరు ఓటమి తథ్యం, అందుకే ఇలాంటి దాడులకు మీరు తెగబడుతున్నారు. మీ నాయకుడు పని అయిపోయింది, మీ వైసీపీ పార్టీ కూడా పని అయిపోయింది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
4 గ్రామాలు పర్యటించడం జరిగింది. ఇప్పుడే మలైనూరు గ్రామం కూడా పూర్తి చేసుకున్నాం. ఉదయం నుంచి కూడా మా కార్యక్రమం కొనసాగుతూ వచ్చింది. ప్రజలు తండోపతండాలుగా రావడం, ఎక్కడికక్కడ వాళ్ళు హారతలు ఇవ్వడం, వాళ్ళు మమ్మల్ని స్వాగతం పలకడం, ముఖ్యంగా మహిళలు. నేను ఎప్పుడు కూడా ఈ రకంగా మహిళలు బయటకు వచ్చి ఇట్లా వాళ్ళ హారతులు ఇచ్చేది ఎప్పుడు కూడా చూడలేదు. వాళ్ళకి ఒకటే, దీనికి ఎప్పుడైతే మహిళలు బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి ఒకటే అర్థం, ఎన్ని కాలనీ, ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్ని కులాలకు అతీతంగా వచ్చి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క కులం కూడా, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడనే దాంట్లో ఎదురు చూస్తున్నారు.
ఉంది. మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ రక్షణగా ఉంటాను, మీలో ఒకటిగా ఉంటాను. ఖచ్చితంగా మీకు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి మీ వచ్చేటట్టు ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదైతే మన రామకృష్ణప్ప గారి ఇల్లు పీకి అక్కడ పక్కన పెట్టారో ఆ ఇంటిని మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా మనం పునాది వేసి ఆయన ఇంటికి నిర్మించే ఏర్పాటు కూడా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఎవరికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మే 13వ తారీఖు మనమందరూ కూడా ఉదయం 6:30 గంటలకి మన బూత్లోకి పోయి మన క్యూలో నిలబడి మన ఓట్లు వేసుకునే బాధ్యత మనందరికీ ఉంటుంది. మనకు కావాల్సిన రక్షణ భటులందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాం మనం. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళ మీద అంత నమ్మకం లేదు కాబట్టి పై నుంచి వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మనందరికీ రక్షణగా ఉండి మనకి ఓట్లు ఇచ్చే బాధ్యత కూడా వాళ్ళు తీసుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం న్యాయం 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 మనం ముందుకెళ్తున్నాం, కానీ వాళ్ళు అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఆ అన్యాయాన్ని ఎప్పుడైనా కానీ మనం తిరిగొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటే చెప్తున్నా, మన గవర్నమెంట్ జూన్ 4-5 తారీఖుల్లో వస్తుంది.